హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న నైట్ థర్డ్ మ్యాచ్ జరిగింది కదా, నెదర్లాండ్స్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా. ఆ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా 4 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. మంచి పార్ట్నర్షిప్స్ అయితే చేసింది. కాకపోతే ఎవరు ఆకట్టుకోకపోయినా కానీ మిల్లర్ మంచిగా సౌత్ ఆఫ్రికా యొక్క పరువు కాపాడి సౌత్ ఆఫ్రికాకి విజయాన్ని అందించి పాయింట్స్ టేబుల్లో నిలపడం అయితే జరిగింది. విన్నింగ్ రేస్ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు సౌత్ ఆఫ్రికా కెప్టెన్. ఆ తర్వాత నెదర్లాండ్స్కి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. 2 for 1 అక్కడ నుంచి వికెట్ల పరంపర కొనసాగింది. అయితే ఫిఫ్త్ వికెట్కి వ్యాన్ వీక్ అండ్ రంజాన్ ఇద్దరు కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. 63 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. సారీ, 63 కాదు, 52 పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. కానీ 44 రన్స్ వేసి మెయిన్ బ్యాటర్ అవుట్ అయిన తర్వాత లాస్ట్ వరకు వ్యాన్ వీక్ ఉన్నా కానీ ఎక్కువ స్కోర్ని అయితే కన్వర్ట్ చేయలేకపోయాడు. సో ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. టపా టపా వికెట్స్ అయితే కోల్పోయాయి. ముఖ్యంగా లాస్ట్ ఓవర్లో మాత్రం చాలా వరకు ఒకే ఓవర్లో 3 వికెట్లు అయితే పడటం జరిగింది. సో ఫాల్కనర్ 4 వికెట్లు తీసుకుంటే జాన్సన్ అండ్ ఆండ్రిచ్ నోకియాకి తలా 2 వికెట్లు అయితే రావడం జరిగింది. ఒక రన్నర్ రూపంలో కూడా వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి సప్పసప్పగానే స్టార్ట్ అయింది వీళ్ళకు కూడా సేమ్. అయితే 12 for the loss of 4 వికెట్స్గా ఉన్న టైంలో క్రిస్టియన్ స్టబ్స్ మరియు డేవిడ్ మిల్లర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. 65 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఈ 65 రన్స్ పార్ట్నర్షిప్ 33 రన్స్ వేసి క్రిస్టియన్ స్టబ్స్ అవుట్ అయిన తర్వాత వెంటనే మార్కో యాన్సన్ కూడా 3 రన్స్ వేసి అవుట్ అవ్వడం, చకచక వికెట్ల పరంపర కొనసాగింది. కాకపోతే లాస్ట్ 10 ఫైనల్ ఓవర్లో, అంటే 19th over కొనసాగుతున్న టైంలో 6 4 6 చేసి సౌత్ ఆఫ్రికాకి విజయాన్ని అయితే డేవిడ్ మిల్లర్ అందించడం జరిగింది. ఫస్ట్ 10 ఓవర్స్లో వీళ్ళకి అంతగా రన్స్ రావడమే కష్టతరంగా మారింది. కానీ 11, 12, 13 ఆ ఓవర్స్లో మాత్రం కౌంటర్ అటాక్ జరగడంతో సౌత్ ఆఫ్రికా కొంచెంలో కొంచెం ఊపిరి అయితే తీసుకోగలిగింది. రిలాక్స్ డ్రెస్సింగ్ రూమ్ అయితే కనబడింది. సో వ్యాన్ బీక్కి రెండు వికెట్లు వచ్చాయి. ఇక player of the match award మాత్రం no doubt, no surprise, David మిల్లర్ని player of the match award అయితే వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రజెంట్ అయితే West Indies versus Uganda match అయితే రన్ అవుతుంది. వెస్టిండీస్ బ్యాటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఆ వివరాలతో మధ్యాహ్నం మీ ముందు ఉంటాను. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.